పెద్ది, నీ భార్యకు విడాకులు ఇస్తానంటే <laughs> పరిగెత్తుకుంటూ వచ్చాను నీ ఫ్యామిలీ డాక్టర్ను కాబట్టి. అర్థమైందా నీకు? పిల్లలు పుట్టకపోవడానికి కారణం ఎవరు? నీ భార్య కాదు, నీలోనే లోపం ఉంది. ఆ విషయం నువ్వు అర్థం చేసుకోలేదు. నీలో లోపం ఉందని ఊరంతా చెప్పిందనుకో, నీకు లైఫ్ లాంగ్ పెళ్ళి కాదు. నీ భార్య కోటీశ్వరాలు కాబట్టి ఆమె మరో పెళ్లి చేసుకోగలుగుతుంది. <laughs> చివరకు నువ్వు ఒంటరి వాడు అయిపోతావు. చివరి దశలో నిన్ను ఎవ్వరూ పట్టించుకోలేరు. అందుకనే నా మాట విని కాంప్రమైజ్ అయ్యి గుట్టు చప్పుడు కాకుండా కాపురం చేసుకో, అప్పుడే నిలబడుతుంది. కానీ లేదంటూ విడాకులంటూ పరిగెడితే నీకు లైఫ్ లాంగు తప్పదు వియోగం. నేను చెప్పినట్లు విడాకులు మాట క్లోజ్ చేసేసాయి. నా మాట విను.